ఇంకా బ్రెడ్ క్రమ్ మళ్ళీ జొన్నపిండి కలిపి మిక్స్ చేసాను కదా. ఇప్పుడు ఈ గుడ్డు బీట్ చేసింది ఈ రొయ్యలు తీసుకొని ఏం చేయాలంటే, ఈ రొయ్యలు తీసుకొని ఈ బ్రెడ్ క్రమ్లో ఈ గుడ్డు బీట్ చేసిన దాంట్లో వేయాలి. బీట్ చేసిన దాంట్లో వేసి మళ్ళీ ఏం చేయాలి, దాన్ని తీసి దీంట్లో మళ్ళీ వేయాలి. చేసాం కదా. దీన్ని మళ్ళీ ఈ గుడ్డు బీట్ చేసిన దాంట్లో మళ్ళీ వేయాలి. వేసినాక దీన్ని మళ్ళీ ఇలాగా బ్రెడ్ క్రమ్లో వేయాలి. ఇట్లా వేసి అన్నీ ఒక్కసారి పక్కన పెట్టుకోవాలి. ఇదిగో కొన్ని ఇట్లా మిక్స్ చేసి పెట్టాను, కొన్ని ఏమో డైరెక్ట్గా ఎగ్ అవన్నీ దీంట్లో వేసేసాను. ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆయిల్లో డిప్ చేద్దాము, ఫ్రై చేసుకుందాము. ఇదిగో తీసేసాను. ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా ఆయిల్లో వేస్తాను. ఇంకా చూసారా, ఇదేమో క్రిస్పీగా ఉంటుంది, ఇదేమో సాఫ్ట్గా ఉంటుంది అనమాట. అంటే డైరెక్ట్ ఎగ్లో వేసేసాను, ఇంకా దాన్ని వేరేగా చేయలేదు. ఇది సాఫ్ట్ ఉంటుంది, ఇది క్రిస్పీ ఉంటుంది. కనబడుతుంది అలాగా క్రిస్పీ క్రిస్పీగా బాగుంది. ఎప్పుడు కూరలే కాకుండా ఇలా వెరైటీగా కూడా చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారా, ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎలా ఉందో మీ కామెంట్లు మాకు తెలియపరచండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ కొట్టండి, మర్చిపోవద్దండి. మీ ఫ్రెండ్స్కి కూడా సెండ్ చేయండి. ఇప్పుడు ఇది ఎట్లా ఉందన్నది కూడా నాకు మీ సూచనలు సలహాలు కూడా ఇవ్వండి. ఎప్పుడు కూరలు తింటాక నాకు ఇష్టం ఉండదు, అందుకని ఇట్లా చేశాను.